తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఈ 11వ వారంలో ఫ్యామిలీ వీకెండ్లో భాగంగా కంటెస్టెంట్స్ ఒక ఫ్యామిలీ మెంబర్స్ హౌస్ లోపలికి అయితే రావడం జరిగింది. అయితే ఈ రోజు స్టేజ్ మీదకి కంటెస్టెంట్స్ ఒక ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఫ్రెండ్స్ కూడా స్టేజ్ మీదకి రానున్నారు. అయితే ముందుగా ఈరోజు నిఖిల్ ఫ్యామిలీ నుంచి కావ్యశ్రీ స్టేజ్ మీదకి వచ్చినట్లు సోషల్ మీడియాలో చాలా వరకు అయితే వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే డే 1 నుంచి కూడా నిఖిల్ కోసం కావ్యశ్రీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రావాలని తెలుగు ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే నిఖిల్ కోసం కావ్యశ్రీ స్టేజ్ మీదకి వచ్చినట్లు ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇంకా కావ్యశ్రీ అయితే స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత నిఖిల్ని చూస్తూ చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. నిఖిల్, నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, నువ్వు ఇలాగే ఆడు, ఇంకా దేని మీద కూడా నువ్వు ఫోకస్ చేయక అంటూ, అలాగే నిఖిల్ కూడా కావ్యాన్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఈ విధంగా అయితే స్టేజ్ మీదకి వచ్చిన కావ్యశ్రీ అయితే నిఖిల్కి గట్టిగా సపోర్ట్ ఇవ్వడం జరిగింది, ధైర్యాన్ని అందించేసింది. ఇంకా నిఖిల్ కూడా కావ్యాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇంకా ఈ వీకెండ్లో వచ్చిన కావ్యాన్ని చూసి. మరి కావ్యశ్రీ స్టేజ్ మీదకి వచ్చిన దానిపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.